ఘనంగా మహాత్మా గాంధీ జయంతి. కడప జిల్లా ప్రొద్దుటూరు. జాతిపిత మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా ఈరోజు స్థానిక మున్సిపల్ పార్కులోని గాంధీ విగ్రహానికి TNTUC జిల్లా అధ్యక్షులు cinthakuntakutubuddin పూలమాల వేశారు. అలాగే స్థానిక కొత్తపల్లి పంచాయతీ అమృతనగర్లోని ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారు నూతనంగా ఏర్పాటు చేసిన గాంధీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని డాక్టర్ నూర్ పర్వీన్ గారిని కలిసి ప్రజలకు గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా TNTUC జిల్లా అధ్యక్షుడు కుతుబుద్దీన్ మాట్లాడుతూ దేశ నిర్మాణాన్ని స్వాతంత్ర్య ఉద్యమంతో నిర్మించిన మహనీయుని విగ్రహాన్ని భవన నిర్మాణ రంగ కార్మికుల అయినటువంటి ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారు ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో TNTUC రాష్ట్ర కార్యదర్శి ఉండేలా బాలమునిరెడ్డి, TNTUC జిల్లా అధికారి ప్రతినిధి Desam Reddy, town bank director Gangadhar, ITDP Rahman, 33వ ward youth leader Zaheeruddin పాల్గొన్నారు.
ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి భవన నిర్మాణ కార్మికులకు, నిర్మాణ రంగ కార్మికులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్మిక నేతగా మా కార్మికులు ఇలాంటి కార్యక్రమాలు చేయడము, ఒక అసోసియేషన్గా ఏర్పాటై మంచి కార్యక్రమాలు చేయడము వీళ్ళకి హర్షించదగ్గ విషయము. అయితే దీంట్లో ఒకటి గమనించాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే, డబ్బుంటేనే సేవ చేయాలా అనే ఒక సంకల్పం చాలా మందిలో ఉంది. డబ్బుంటే కాదు, మన కండలో శ్రమ ఉన్నా కూడా మనము చేయొచ్చు, శ్రమశక్తి ఉంటే కూడా సేవ చేయొచ్చు అనే దానికి వీళ్ళు నిదర్శనం అని చెప్పి ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.